ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు కావలి నియోజకవర్గం నడిబొడ్డున ఉన్న స్రవంతి థియేటర్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కోట్లాది రూపాయల విలువ చేసే ఫర్నిచర్ కావచ్చు, అత్యాధునికమైన పరికరాలు కావచ్చు, పూర్తిగా అగ్నికి ఆహుతి కావడం జరిగింది. వెంటనే స్పందించిన ఫైర్ సిబ్బంది హుటాహుటిన అక్కడికి చేరుకొని పూర్తి స్థాయిలో మంటలను అదుపులోకి తీసుకురావడం జరిగింది. రేపు విజయ దేవరకొండ సినిమా రిలీజ్ సందర్భంగా కొన్ని ఆధునీకరణ పనులు చేస్తుండగా ఈ యొక్క షార్ట్ సర్క్యూట్ జరిగినట్లు తెలుస్తూ ఉంది. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే, tdp ఎమ్మెల్యే దగ్గుమాటి కృష్ణారెడ్డి వెంటనే అక్కడికి చేరుకొని ఆ యొక్క కాలిన పరికరాన్ని పరిశీలించి మీరు అధైర్యపడవద్దు, నేనున్నానంటూ గట్టి భరోసా కల్పించారు. ఏదేమైనా కానీ ఫైర్ సిబ్బంది సకాలంలో స్పందించడం వల్ల భారీ అగ్ని ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు.
కావలి పట్టణంలోని స్రవంతి థియేటర్ దురదృష్టవశాత్తు షార్ట్ సర్క్యూట్ వల్ల ఈరోజు థియేటర్ మొత్తం కూడా కాలిపోవడం జరిగింది. అయితే అదృష్టం కొద్దీ ఎక్కడ కూడా ప్రాణ నష్టానికి ఎటువంటి భంగం వాటిల్లకుండా ఆస్తి నష్టం వాటిల్లడం కూడా జరిగింది. అయితే స్రవంతి యాజమాన్యం ఇంకా దీని మీద సవీరమైనటువంటి ఇన్ఫర్మేషన్ని బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందా లేదా ఇతర కారణాల వల్ల జరిగిందా అనేది ఇంకా విషయం ఒకవైపున పోలీసు వారు, రెండో వైపున ఫైర్ వాళ్ళు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఫైర్ డిపార్ట్మెంట్ వారు చాకచక్యంగా ఇమీడియట్లీ స్పందించి ఈ రోజున మంటలను ఆర్పిన కారణాల వల్ల చుట్టుపక్కల వాళ్ళకి కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఎవరికి కూడా ఏ ఒక్కరికి కూడా ప్రాణ నష్టం అనేది జరగడానికి అవకాశం లేకుండా చేసినందుకు ఫైర్ డిపార్ట్మెంట్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఒక దురదృష్టమైనటువంటి సంఘటన. ఎండాకాలం ఎక్కువగా ఉంది. ఈ టైంలో మన వాళ్ళందరూ కూడా ఇళ్లల్లో ఎర్తలకి నీళ్లు పెట్టుకోవడంలో చాలా మంది వైఫల్యం చెందుతున్నారు. ఎర్తలు కానీ బాగా ఉంటే ఎటువంటి షార్ట్ సర్క్యూట్ రాకుండా దానికి అవకాశం ఉంటుంది. ఇది యాజమాన్యాల తప్పిదానాల వల్లే ఇటువంటి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. కాబట్టి భవిష్యత్తులైనా యాజమాన్యాలు కళ్యాణ మండపాలు లేదా షాపింగ్ మాల్స్ ఉండేవాళ్ళు లేదా థియేటర్స్ ఉండేవాళ్ళు ఎప్పటికప్పుడు మీ ఎలక్ట్రీషియన్స్ ద్వారా ఎర్తల్ని బాగా చెక్ చేయించుకుంటే ఎటువంటి షార్ట్ సర్క్యూట్కి తావు లేకుండా జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా పట్టణ ప్రజలకి మీరందరూ జవాబుదారీగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా ఆ విధంగా మీరు చేస్తారని కూడా మేము ఆశిస్తున్నాం.